నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కన్యా రాశి కోసం తెలుసుకుందాం. అలాగే కన్యా రాశి కింద తెలుసుకునే ముందుగా కన్యా రాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తర 2, 3, 4 పాదాలు, అలాగే హస్త 1, 2, 3, 4 పాదాలు, అలాగే చిత్త 1, 2 పాదాలు మనకి ఈ కన్యా రాశి కిందకొస్తాయి. అలాగే ఈ కన్యా రాశి కోసం మనం తెలుసుకునే ముందుగా మీకు అందరికీ తెలిసిందే. అలాగే మన సబ్స్క్రైబర్స్‌కి తెలిసిందే, మన వ్యూవర్స్‌కి తెలిసిందే, అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళకి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఎందుకు చెప్తున్నాను? ఈ శ్రీరామ అనే 3 అక్షరాలే ఎందుకు రాయమంటున్నాను అన్న దానికి మీకు సమాధానం మీకు ఈ వీడియో మధ్యలోనే దొరుకుతుంది. ఎందుకంటే ఇది మీకు ఎన్నో కష్టాల నుంచి, ఎన్నో బాధల నుంచి మిమ్మల్ని విముక్తిని చేసి, మీ జీవితంలో ఆర్థిక కష్టాలు రాకుండా, కుటుంబంలో గొడవలు రాకుండా, కుటుంబంలోనే మానసిక ప్రశాంతత మీకు లభించడానికి, కుటుంబం అంతా హ్యాపీగా, సంతోషంగా నిండు నూరేళ్ళు కూడా చల్లగా ఉండడానికి ఈ 3 అక్షరాలు కూడా మీ కన్యా రాశి వాళ్ళకి ఉపయోగపడతాయి. అది ఎలా? ఏంటది చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే కన్యా రాశి వాళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పి మనకు అందరికీ తెలిసిందే. ఇతరుల గొడవలకు వెళ్ళడం గానీ, ఇతరులతోటి మనం ఎక్కువగా గొడవలకు దిగడం గానీ, ఇతరుల మనుషులు బాధ పెట్టడం గానీ, ఇతరులతో మనం అకారమైనటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకోవడం గానీ, లేదంటే ఇతరుల సొమ్ము కోసం ఆశపడడం గానీ, ఇలాంటి విషయాల్లో చాలా దూరంగా ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎప్పుడు కూడా భగవంతుని నామస్మరణతో ఉండేటువంటి రాశి ఏదైనా ఉన్నది అంటే మాత్రం అది కన్యా రాశిని మనం చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళు బ్యూటిఫుల్ పర్సన్స్. మనకి ఎక్కడ చూసినా సరే చాలా అందంగా ఉంటారు. ఈ జంట పెళ్ళైన జంట మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటారు. ఒకళ్ళ కోసం ఒకళ్ళు పుట్టారా అన్నట్టుగా ఉంటుంది. అంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారనమాట. మనకి ఇటు ఫారిన్ కంట్రీస్‌లో గాని, ఇటు నార్త్ ఇండియన్స్ గాని ఎక్కడ చూసినా సరే కన్యా రాశి వాళ్ళని మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు. అంటే ఒకళ్ళ కోసం ఒకళ్ళు పుట్టినటువంటి మనుషుల్లాగా వాళ్ళు జీవిస్తా ఉంటుంటారు. ఎలాంటి కష్టం వచ్చినా, ఎంత బాధొచ్చినా సరే, ఎలాంటిదైనా సరే అది కడుపులోనే దాచుకొని, ఇంట్లో చిన్న చిన్న మనస్పర్ధలొచ్చినా, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలొచ్చినా, అవన్నీ కూడా కడుపులోనే దాచుకొని బయటికి ఎక్స్‌పోజ్ చేయలేరనమాట. బయటకి ఎవరికీ చెప్పరు. సొంత అమ్మ, నాన్నకి గాని, అన్నదమ్ములకి గాని, అక్క చెల్లెళ్ళకి కూడా బయటకి చెప్పుకోరు. ఎందుకంటే ఇవి కామన్ మా ప్రతి కుటుంబంలో ఏదైనా సమస్యొచ్చింది అంటే అది మా భార్యాభర్తలుగా అది మేమే తేల్చుకుంటాము. అది మేమే చర్చించుకుంటాము. అది మేమే ఆ సమస్యను పరిష్కరించుకుంటాం అన్నటువంటి రీతులు ఇలాంటి అద్భుతమైనటువంటి ఆలోచన గాని, ఇలాంటి పరిణితి చెందినటువంటి ఉపాయాలు గాని, వీళ్ళని మనం ఎక్కడైనా చూస్తామండి? లేదు కదా! వీళ్ళనే చూస్తాం. ఇంత చక్కటి జంట, ఇంత చక్కగా ఉన్నటువంటి జంటకి మీద కూడా నరఘోష, నరపీడలు ఏడుపు, వీళ్ళ కుటుంబం మీద జెలసీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంటదండి. మనకందరికీ తెలిసిందే. ఈ కన్యా రాశి వాళ్ళు చాలా బ్యూటిఫుల్ పర్సన్స్ అంటుంటాం. అలాగే వీళ్ళు ఏం చేసినా సరే పాపం పూజలు చేసుకున్నా, ఇంట్లో ఏవైనా సరే అమ్మవారి పూజలు చేసుకున్నా, అమ్మవారిని చక్కగా అలంకరించుకొని, అలాగే పళ్ళు, అలాగే మన బూరెలు చేసుకున్నా, ప్రసాదాలు చేసుకున్నా, లేదంటే అన్నీ అలంకరించుకొని, దీపం అది చేసుకొని పూజ అంతా అయిన తర్వాత ఆ ఫోటోల్ని వాట్సాప్‌ల్లో పెట్టుకోవడం గానీ, ఈ సామాజిక మాధ్యమాల్లో ఫేస్‌బుక్‌లోనో, ట్విట్టర్‌లోనో పోస్ట్ చేయడం గానీ చేస్తా ఉంటుంటారు. ఇది మనం తప్పని కాదనను. కానీ ఇలా చేసుకోవడం వల్ల వాళ్ళ మీద నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంటుంటదండి. మీకు తెలిసిందే, నరదిష్టి వల్ల పచ్చటి చెట్టు కూడా మాడిపోతుందని మన పెద్దలు ముందు నుంచి అంటుంటారు. అమ్మా! నీకు ఏవైనా సరే ఎంత బంగారం ఉన్నా సరే దాచుకో అమ్మా! బయటకి ఎవరికీ చెప్పుకోకు. చెప్పుకుంటే నరఘోష పడిపోతావు. అవి మళ్ళీ అప్పుల పాలైపోతావమ్మా అని పెద్దవాళ్ళు చెబుతా ఉంటుంటారు. అమ్మా! నువ్వు ఎక్కడికైనా బయటికెళ్ళేటప్పుడు నువ్వు బాగా బంగారం కొత్త చీరలు ఏసుకెళ్ళేటప్పుడు చిన్న మేకు గాని, చిన్న పిన్నీస్ గాని, ఒక నిమ్మకాయ గాని కొంగుకి కట్టుకో అమ్మా! నీ మీద నరఘోష, నరదిష్టి పడతదని పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే వాళ్ళు చెబుతా ఉంటుంటారు. ఇవన్నీ నిజమేనండి. ఇలాంటి వాటిలు మనం పట్టించుకోకుండా మనం చాలా విషయాల్లో అజాగ్రత్తగా ఉంటాము. అవి చాలా పెద్ద పెద్ద సమస్యలను మనకి కొని తెచ్చి పెడతా ఉంటుంటాయి. ఆ సమస్యల నుంచి బయటపడడానికి చాలా ఆర్థికంగా నష్టపోతాం. మానసికంగా కుంగిపోతాం. అసలు మనకు మన ఫ్యామిలీలో ఏం జరుగుతుందనేది కూడా మనకు అర్థం అవ్వదు. ఇటు భర్తకి ఇంటికి మూలస్తంభమైనటువంటి భర్తకి అకారంగా ప్రమాదాలు జరగడం గాని, అకారంగా ఇబ్బందులు పడడం గాని, లేదంటే మనకి అనుకోని వ్యాపారంలోని చెయ్యి పెట్టి లక్షల కోట్ల రూపాయలు నష్టపోవడం గాని, లేకపోతే మనల్ని మోసగించడం గాని, లేదంటే హెల్త్ ఇష్యూస్‌గా లక్షల లక్షల రూపాయలు అనారోగ్యంగా మన ఆరోగ్య విధంగా ఖర్చు పెట్టడం, హాస్పిటల్స్‌కి ఖర్చు పెట్టడం. అసలు ఏంటి మా లైఫ్ ఇంత చక్కగా వెళ్ళిపోతుంది, అసలు హ్యాపీగా వెళ్ళిపోతుంది అనుకునేటువంటి ఒక్క వారం 10 రోజుల్లోనే అల్లకల్లోలం అయిపోతా ఉంటుంటది ఒక్కోసారి ఒక్కొక్క కుటుంబాల్లో. అలాంటప్పుడు మనకి ఏటి నరఘోష ఇంతగా ఉంటదా? ఏటి నా అనుకునే వాళ్ళు, మన అనుకునే వాళ్ళకే కదా! వాళ్ళు మా మీద ఇంత పగబెట్టారా? వాళ్ళు ఎంత మా మా కుటుంబం మీద వాళ్ళకి ఇంత జెలసీ ఉంటుందా? అని మనకి తర్వాత తెలుస్తా ఉంటుంటదండి. అంటే అంత రకమైనటువంటి ఇబ్బందులు మనకి ఈ నరఘోష వల్ల మనకి పడతా ఉంటుంటాం. అలాంటప్పుడు మాకు దీని నుంచి తప్పించుకోవడానికి మార్గమే లేదా? అంటే ప్రతి దానికి కూడా మార్గం ఉంటుందండి. అదే మనం ప్రతి మంగళవారం కూడా మనకు అవకాశం ఉన్నట్లయితే మాత్రం మన కుటుంబం అంతా వెళ్ళినా వెళ్ళకపోయినా పర్వాలేదు. మన కుటుంబం నుంచి ఒక్కళ్ళు వెళ్ళినా సరే హనుమంతుని దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మనం దర్శనం చేసుకొని, మీరు కొబ్బరికాయలు పట్టుకెళ్ళకపోయినా పర్వాలేదు, నిమ్మకాయలు పట్టుకెళ్ళలేకపోయినా పర్వాలేదు, అరటిపళ్ళు పట్టుకొని వెళ్ళలేకపోయినా పర్వాలేదు, ప్రసాదాలు పట్టుకెళ్ళలేకపోయినా పర్వాలేదు. కానీ 11 తమలపాకుల మీద 11 తమలపాకుల మీద శ్రీరామ అని పసుపుతో గాని, ఎర్రటి కుంకుమతో గాని రాసి ఆ హనుమంతుని పాదాల దగ్గర మీరు పెట్టినట్లయితే మాత్రం హనుమంతుడు ఎంతో పొంగిపోతాడటండి. చిన్న పిల్లాడిలాగా ఆ తమలపాకులను తీసుకొని తన గుండెలకు హత్తుకుంటాడట. మనం ఎన్నో కష్టాలు పడి ఆ భగవంతుని నామస్మరణతోటి తండ్రి మాకు మా పిల్లల కెరియర్ గాని, మా కష్టాలేవి రాకుండా, మా భర్తకి ఆరోగ్యాలు బాగా ఉండేటట్టు, మా కుటుంబం అంతా చాలా చల్లగా ఉండేటట్టు, నరఘోష, నరదిష్టి, నరపీడల నుంచి, మా కళ్ళదిష్టి నుంచి మా కుటుంబాన్ని కాపాడు తండ్రి అన్నప్పుడు తప్పకుండా కాపాడుతాడటండి ఆంజనేయ స్వామి. ఎందుకో తెలుసండి? దీనికి ఒక చిన్న ఉదాహరణే చెప్తాను. యుద్ధకాండ, రామాయణంలో యుద్ధకాండ అంతా అయిపోయిన తర్వాత శ్రీరాముడు పట్టాభిషేకం అవుతున్నప్పుడు హనుమంతుని పిలిచి గట్టిగా కౌగిలించుకొని, హనుమా నువ్వు లేకపోతే నేను ఇంత విజయాన్ని సాధించలేకపోదును అనగానే, తండ్రి నువ్వే లేకపోతే నాకు ఈ జీవితమే లేదని హనుమంతుడు అన్నప్పుడు, ఇదంతా చూస్తున్నటువంటి సీతాదేవి హనుమంతుని పిలిచి తన మెడలో ఉన్నటువంటి పెద్ద హారాన్ని తన హనుమంతుని పిలిచి హనుమంతుని చేతిలో పెడితే, హనుమంతుడు హారాన్ని వెనక ముందు చూసి, అమ్మా దీని మీద శ్రీరామనామము లేదే అన్నారట. అంటే తల్లి అలా ఉండిపోయిందట ఆశ్చర్యంతోటి. నాకు శ్రీరామనామము లేని ఈ హారము నాకెందుకు తల్లి, ఈ హారము నీకే బహు సుందరముగా నుండునని చెప్పి ఆ హారాన్ని తనకే ఇచ్చేశారటండి ఆ సీతాదేవికి. అంటే ఆ నామము, ఆ శ్రీరామనామము ఆ తన గుండెల మీద హత్తుకొని తను ఎప్పుడూ కూడా తన లక్షల సంవత్సరాలు బ్రతికి శ్రీరామ, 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 శ్రీరామ అనుకునే ఉండిపోయాడండి. మరి అలాంటి హనుమంతునికి మనం ఎన్ని ప్రసాదాలు పట్టుకెళ్ళినా, ఎంత చేసినా ఈ తమలపాకు మీద రాసినటువంటి ఆ శ్రీరామ అనే నామము మనం ఎంత కోట్ల రూపాయలు ఇచ్చినా, బహుమతులు ఇచ్చినా హనుమంతుడు తీసుకుంటారా చెప్పండి? ఆ నామమే తనకి కావాలి. ఆ మూడక్షరాల పదమే తనకి కావాలి. అలాంటప్పుడు హనుమంతుడు ఆ నామము చూసిన తర్వాత చిన్న పిల్లాడిలాగా పరవశించిపోయి మనకున్నటువంటి కష్టాలు, బాధలు, ఎన్నో ఇబ్బందుల్లోంచి పడుతుంటాం. అవన్నీ కూడా మనకి తొలగిపోయేటట్టు మనకి ఆశీర్వదిస్తాడటండి. మనకి ఆశీర్వాదమే కావాలి. ఏమండి? అలాగే మనం చాలా అంటే ప్రతి ఒక్కరికి కూడా మీకు ముందుగా చెప్పాను. ఈ కన్యా రాశి వాళ్ళకి మీకు మొట్టమొదటిగా చెప్పాను. నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయండి. ఇది మీ జీవితానికి ఎంతో దగ్గరగా ఉంటుంది. నేను చెప్పే ప్రతి పదానికి కూడా ఒక అర్థం ఉంటుందని. దీనికోసం మీ కుటుంబాన్ని రక్షించడం కోసమే నేను శ్రీరామ అనే పదాన్ని మీకు కామెంట్ సెక్షన్‌లో రాయమన్నాను. ఇంకా ఎవరైనా సరే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయలేకపోతే రాయండి. అలాగే నా ఛానల్‌ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్‌ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకి కన్యా రాశి వాళ్ళు అడిగినటువంటి క్వెషన్ కూడా మనం పూర్తిగా చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థిక పరిస్థితి. అంటే ఆర్థిక సమస్యల నుంచి మాకు పరిష్కారం అనేది తెలపండి. అంటే ఏమైనా పూజలు చేసుకున్నా, చిన్న చిన్న దీపారాధనలు ఏవైనా చేసుకుంటాము. మా కుటుంబం కొంచెం ఆర్థికంగా బయటపడడానికి మాకు మార్గాన్ని చూపించండి అని అన్నారు. మీకు ప్రతి మంగళవారం, లక్ష్మీవారం, శుక్రవారం కూడా నేను చెప్తున్న సాంబ్రాణి గుగ్గులు, అలాగే ఆవు నెయ్యి, అలాగే ఎండు కొబ్బరి, పంచదార ఒక కప్పులోకి తీసుకొని మీరు కలిపి మీరు ధూపం చేయాలండి. ఆ ధూపం చేయడం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి మనకి చాలా సుఖ సంతోషాలుగా ఉండే అవకాశం కూడా ఉన్నది. ఇది ఒకటి. రెండవది, శుక్రవారం రోజున ఒక గ్లాసు నీరు తీసుకొని ఆ గాజు గ్లాసులోని అందులో సముద్రపు ఉప్పుని మనం అందులో వేసి, దాంట్లో 2 లవంగాలు కూడా వేసి, ఇంట్లో ఒక మూలన పెట్టడం వల్ల కూడా మన ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీని వలన కూడా మన ఆర్థికంగా బలోపేతం అయ్యే అవకాశాలైతే చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనకి మూడవది, సూర్యోదయాన్ని మనం లెగిసిన వెంటనే సింహద్వారము తెరవకుండా వెనుకాతల ఉన్నటువంటి ద్వారాన్ని తెరిచి భగవంతుని దండం పెట్టుకొని తర్వాత సింహద్వారాన్ని తెరిచిన, అలాగే ఇంటికొచ్చినటువంటి ముత్తైదువులు ఎవరైనా సరే మనకి రాగానే ఒక గ్లాస్‌తో నీళ్ళు ఇవ్వడం వల్ల కూడా వాళ్ళ మనశ్శాంతి చెందుతారు. వాళ్ళ వాళ్ళ ఆశీర్వాదం కూడా మనకి ఎంతో ఉపయోగపడుతుంది. అది కూడా మనం ఆర్థిక కష్టాల్లోంచి బయటపడడానికి ఎంతో ఉపయోగపడుతుంది. చూసారు ఎంత చక్కగా వివరించుకున్నాము. అలాగే మన తల్లిదండ్రులను పూజించుకోవడం, మరీ మరీ చెప్తున్నాను కన్యా రాశి వాళ్ళకి, మన తల్లిదండ్రులను పూజించుకోవడం అనేది చాలా ముఖ్యమండి. ఎందుకంటే మన జీవితంలోని అనేక రకమైన సమస్యలు, అనేక రకమైనటువంటి ఇబ్బందులు, అనేక రకమైనటువంటి పరిస్థితులు మనకి ఏర్పడతా ఉంటుంటాయి. ఎందుకంటే మన జీవితంలో ఎప్పుడూ కూడా మన భగవంతుని ఎప్పుడు కూడా కోరుకునేది, ఆ శ్రీరాముని కోరుకునేది మూడే విషయాలు. ఒకటి, ఆర్థికంగా బలోపేతం అవ్వాలి. రెండవది, పిల్లల భవిష్యత్తు బావుండాలి. పిల్లలు చదువు బావుండాలి. అలాగే వాళ్ళ కెరియర్, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఒక రూ. 4 డబ్బులు సంపాదించుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. అలాగే వాళ్ళకొక మంచి మ్యారేజ్ అవ్వాలి. మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళకి పిల్లలు పుట్టి వాళ్ళ కుటుంబంలో కూడా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలి. అదంతా మేము చూడాలి. చూడడానికి మాకు ఆరోగ్యం కూడా బావుండాలి. ఈ 3 కూడా మనం ఎప్పుడు కూడా భగవంతుని ఎప్పుడు కూడా కోరుకుంటా ఉంటాం. ఇందులో మనకి ఏ సమస్యొచ్చినా సరే మనం తట్టుకోలేనటువంటి పరిస్థితులు మనవి. మనకి ఎలాంటి చిన్న సమస్యొచ్చినా సరే ఆ భగవంతుని పాదాల మీద పడిపోయి, తండ్రి మమ్మల్ని కాపాడు తండ్రి, కాపాడు తండ్రి, శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అనుకొని మనం ఎప్పుడూ కూడా పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటుంటాం.
అలాంటప్పుడు మన తల్లిదండ్రులను కూడా గౌరవించడం కూడా ఎంతో ముఖ్యం కదా! మరి తల్లి మనసు బాధ పెట్టడం అనేది ఎంతో పాపం. అందుకే కన్యా రాశి వాళ్ళకి నేను మరీ మరీ చెప్తుంటాను. మీరెప్పుడు కూడా తల్లిదండ్రుల మనసు బాధ పెట్టకండి. అలాగే మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఏదైనా పని నిమిత్తం, ఏ పని నిమిత్తం వెళ్ళినా సరే తల్లి కాళ్ళకు నమస్కరించిన మీకు దీపం పెట్టడానికి టైం లేకపోవచ్చు, అగరబత్తి పెట్టడానికి టైం లేకపోవచ్చు, చేతులెత్తి దండం పెట్టడానికి కూడా సమయం లేని పరిస్థితుల్లో ఉరుకులు పరుగుల పరుగు మధ్య మనం బ్రతుకుతున్నాం కాబట్టి ఆ సమయం కూడా లేకపోవచ్చు. కానీ ఎదురుగా తల్లి బయట మనల్ని గుమ్మం దాకా వస్తుంది కదా! దీపెట్టడానికి. ఒక్కసారి తల్లి కాళ్ళకి నమస్కరించి, తల్లి కాళ్ళకి నమస్కరించి మీరు ఏ పని మొదలుపెట్టినా దానికి ముహూర్తమే అక్కర్లేదని సాక్షాత్తు ఆ బ్రహ్మ చెప్పిన మాట. ఇప్పటికైనా వింటారండి. తల్లిదండ్రుల తాలూకా, తల్లి తాలూకా దీవెనలు మీరు తీసుకున్నారంటే అది కొండంత బలం. మీకు మీ చేతిలో ఫోన్ ఉంది కదా! ఏదైనా నార్త్ ఇండియన్స్ 20 రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా చూస్తూ ఉండండి. మన హిందూ సంప్రదాయంలోని తల్లికి నమస్కరించి మొదలుపెట్టిన ప్రతి కార్యక్రమం కూడా అది సక్సెస్ అవుతుంది అనేది మనకి తెలుస్తా ఉంటుంటది. అందుకని మీరు కూడా ఎలాంటి ఇబ్బందులు మీరు ఎదుర్కొంటున్నారు, అది వ్యాపార పరంగా, జాబ్స్ పరంగా, కెరియర్ పరంగా, మనీ పరంగా ఎక్కడికెళ్ళినా పనులు అవ్వట్లేదు, ఏ పని సక్సెస్ అవ్వట్లేదు అని ఇబ్బందులు పడుతున్నా సరే మీ తల్లి కాళ్ళకి నమస్కరించి మీరు ఏ పని మొదలుపెట్టినా సరే అది 100% సక్సెస్ అవుతుంది. ఓకేనండి. అలాగే నా ఛానెల్‌ని మీరు ఇంకా ఎవరైనా నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్, ప్లీజ్ ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసినటువంటి సామాజిక మాధ్యమాల ద్వారా ఈ వీడియోని కూడా షేర్ చేసినట్లయితే చాలామంది చూస్తారు. దానివల్ల ఉపయోగం వాళ్ళు పూజలు చేసుకుంటారు. దానివల్ల కూడా మీకు ఉపయోగపడుతుంది. ఆ పుణ్యం మీకు వస్తుంది కాబట్టి మీరు కూడా కుటుంబంతో నిండు నూరేళ్ళు చల్లగా ఉంటారు. అందుకనే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా నా ఛానల్ కోసం వివరించండి. మీకోసం, మీ జీవితం ఉపయోగపడడం కోసం ఎంతో కష్టపడి ఆ భగవంతుని ప్రార్థించుకుంటూ మీకోసం చక్కటి పరిష్కారాల కోసం మంచి మంచి వీడియోలు చేయడానికి నేను ఎంతో సహాయంగా నేను ఉపయోగపడతానని నేను అనుకుంటున్నాను. జై శ్రీరామ్. ఉంటానండి. మీ దిలీప్. తల్లిని గౌరవించండి. ఆంజనేయ స్వామిని ఆరాధించుకోండి. ఆ శ్రీరాముడిని కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ్ అని రాయండి. ఎప్పుడు కూడా శ్రీరామ అనే నామస్మరణతోటే ఉండండి. ఆ భగవంతుడు మీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా చల్లగా చూస్తాడు. ఉంటానండి. జై హింద్. జై శ్రీరామ్.